పది మందికి చెప్పే స్థితిలోనే ఉంటారు. సహాయం తీసుకోవటానికి ఇష్టపడరు. అదే చేయటానికి ముందు ఉంటారు. అందరినీ నమ్మటం వీరిలో బలహీనత. కొన్నిసార్లు అలా నమ్మి భంగపడతారు. కానీ నమ్మటం మాత్రం మానరు. తన అనుకుంటే ఎంత డబ్బైనా లెక్క చేయరు. సున్నితమైన మనస్తత్వం. తేడా వస్తే రాయి కంటే కఠినం. తప్పు చేస్తే క్షమించే మనస్తత్వము ఉండదు. గ్రహ అధిపతి రవికి జపాలతో పాటు గోధుమలను దానం చేస్తే ఆర్థికంగా మంచిది. వీరి కోపము ఇంకా ఆవేశం వల్ల ధనం పోతుంది. కానీ ఆ కోపాన్ని తట్టుకోవడం, భరించడం మహా కష్టం. తేడా జరిగిందా మహానరకం చూపిస్తారు. ఆదివారం నాడు పూజలు, దానాలు, కొత్త పనులు ప్రారంభించడం వీరికి మహా విజయం. ముదురు ఎరుపు రంగులు వీరికి శుభాలనిస్తాయి. సుఖాలపై ఒకంత వ్యామోహం ఎక్కువే. నాలుగవ సంఖ్య గల వారితో జరిపే ధన వ్యవహారాల్లో దాదాపు విజయమే వరిస్తుంది.